మిత్రులకి నమస్కారం. ముఖ్యంగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ నా పేరు. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో కూటమిగా ఉన్నటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కలిసి పోటీ చేసిన సందర్భంగా ఈరోజు జరిగినటువంటి నిర్మలా సీతారామన్ గారి ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇచ్చినటువంటి బడ్జెట్ మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో ఊతమునిచ్చే విధంగా, ఎంతో ముందుకు తీసుకెళ్లే విధంగా, ఎంతో సహకారం చేసిన విధంగా పదిహేను వేల కోట్ల రూపాయలు బడ్జెట్ని, అత్యధిక బడ్జెట్ని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి గవర్నమెంట్కి ఇవ్వటం, మన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లే దృష్టితో వాళ్ళని అడగటం, ముందుగా వెళ్ళేసి ఇక్కడ రావాల్సిన ముఖ్యంగా మనకి కావాల్సిన క్యాపిటల్, ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ లేని విధంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి అమరావతికి, ముఖ్యంగా అమరావతి కోసం ఎంతో బడ్జెట్ ఇచ్చి మనకి ఒక అత్యున్నతమైన క్యాపిటల్ని హైదరాబాద్కి కానీ వేరే స్టేట్లో ఉన్న రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్యాపిటల్తో సమానంగా చేసుకునే విధంగా ముందుకు తీసుకెళ్ళటానికి స్టార్ట్ చేయడానికి అయితేనేమి ఎంతో ముందుకు వస్తుందనేసి ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ గారికి ఆంధ్రప్రదేశ్ తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీరు చూస్తే బడ్జెట్ మన ఇన్కమ్ ట్యాక్స్ కూడా నార్మల్గా అంతకుముందు ఇన్కమ్ ట్యాక్స్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేయకపోయినప్పటికీ ట్యాక్స్ పరంగా అప్ టు త్రీ ల్యాక్స్ వరకు ఎట్టి ట్యాక్స్ లేకుండా, తర్వాత మనకి ఏడు నుంచి పది లక్షలకి, ఏడు నుంచి అప్ టు ఏడు ఏడు లక్షల వరకు five percent same as it is, దాన్ని కూడా ఏం పెంచలేదు. అలానే ఏడు లక్షల నుంచి పది లక్షల వరకు మిడిల్ క్లాస్ పీపుల్కి ఇన్కంలో ఉంటుంది కాబట్టి దాన్ని ట్వంటీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. కొద్దిలో గొప్ప మేలు చేశారు ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి. దాని తర్వాత అండ్ అబోవ్ యాజ్ యూజువల్గానే ఉంది ఫార్టీ పర్సెంట్. కాబట్టి బడ్జెట్లో కూడా ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఏం పెంచకుండా మనకి మామూలుగానే ఉంచి సామాన్య మానవుడు కూడా మేలు జరిగే విధంగా ఉంది. అదేవిధంగా పోలవరానికి పూర్తిగా సహకరిస్తామని చెప్పడం, పోలవరానికి నిధులు సమకూర్చడం, అదేవిధంగా మన coastal corridor Visakhapatnam to Chennai coastal కారిడార్ని నిర్మించే విధంగా కోస్టల్ కారిడార్కి ఫండ్స్ రిలీజ్ చేసే విధంగా చేయటం, కోస్టల్ కారిడార్ని డెవలప్ చేస్తామని చేయటం, తర్వాత ఇండస్ట్రియల్ పరంగా ట్రైనింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసి స్కిల్డ్ పర్సన్స్కి ట్రైనింగ్ ఇచ్చే విధంగా అత్యధికంగా ముందుకు తీసుకెళ్లే విధంగా వాటికి కూడా బడ్జెట్ కేటాయించడం, మొత్తం నలభై ఎనిమిది పాయింట్ ఇరవై ఒక లక్షల కోట్ల బడ్జెట్ని ఈ సంవత్సరం మన కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం ఎంతో ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ని ఎంతో ఆహ్లాదకరమైన ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి చాలా శుభసూచకం నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ అనేది చెప్పుకోవచ్చు. అదేవిధంగా విభజన హామీలు పోయిన ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో విభజన హామీలు కూడా కనీస విభజన హామీలు తెచ్చుకోలేని పరిస్థితుల్లో వైఎస్ జగన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని ముంచేసి వెళ్ళిపోయిన విధంగా, కానీ ఆ విభజన చట్టంలోనున్న హామీలను కూడా నెరవేర్చే విధంగా నిర్మలా సీతారామన్ గారికి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అలయన్స్ గవర్నమెంట్, మన ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అందరూ వెళ్ళి పోరాడి తీసుకురావటం చాలా ప్రత్యేకత, ఎంతో ముందుకు తీసుకెళ్తుందనేసి ఎంతోమందికి పరిశ్రమలకు కూడా ప్రత్యేక రాయితీలు ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో నిర్మించబోయే పరిస్థితులు పరిశ్రమలు కూడా ప్రత్యేక రాయితీలు ఇచ్చే విధంగా కూడా ఇచ్చినందువల్ల మనకు రాబోయే రోజుల్లో నాకు తెలిసి ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ఉంటారో మొత్తం ఇండియానే కాదు ఫారిన్ నుంచి కూడా వచ్చే ఇన్వెస్టర్స్ కూడా జరుగుతుంది. తర్వాత మన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన జిల్లాలు రాయలసీమ, ప్రకాశం, తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక ప్యాకేజీలు కూడా ప్రకటించడం అనేది ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో సో చాలా ఉన్నత స్థాయిలో, ఇండియాలోనే అత్యున్నత స్థాయిలో ఉండి వేరే స్టేట్లకి మనది ఒక దీనిగా అంటే గుర్తింపు పొందే విధంగా ఉంటుందనేసి నేను నమ్ముతున్నాను. ముఖ్యంగా ఈ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కి ఇంత కల్పించిన బడ్జెట్కి కేంద్ర ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, అదేవిధంగా దీనికోసం కృషి చేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, వారు మేము ఏమి అడగము, చేతులు దండం పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం ఎప్పుడు వెళ్ళినా మోడీ గారిని కానీ ఫైనాన్స్ మినిస్టర్ గారిని అడిగి డబ్బులు తెచ్చే విధంగానే మేము ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తామన్న చెప్పిన మాట ప్రకారం అదేవిధంగా ఇద్దరు కలిసి మిని సీఎం గారు, తర్వాత డిప్యూటీ సీఎం గారు ఇద్దరు ప్రోత్సాహంతో ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్తుందని ప్రతి ఒక్కరికి ఈ శుభసూచకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ గారికి అయితేనేమి, మోడీ ప్రభుత్వానికి అయితేనేమి, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.